అఖండ సారు ఒక్కో రోజు ఒక్కొక్క డ్రెస్సులో దర్శనమిస్తున్నాడు. సు- సార్ నమస్తే. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వాళ్ళు సార్, వాళ్ళ వాళ్ళతో బీట్ చేయలేదు.
కాదు, ఆయన కొడుకు మావాడు.
ఆ. పెద్దోడు కూడా వచ్చినాడు సార్, నిన్న వచ్చినాడు.
మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సరే, నమస్తే సార్. అందరికీ గుడ్ మార్నింగ్ సార్. ఈ పక్క చూడండి సార్.
ఆ?
ఎప్పుడు సరే నిన్ననే. మేలే ఈద్ ముబారక్ సార్, ఈద్ ముబారక్.
ఈద్ ముబారకా.
నిదానంగా పోండబ్బా, నిదానంగా పోండి.
మీ ఫాస్ట్ తట్టుకోలేక మేము బయటకు వచ్చేసింది.
బెంగళూరు పోదామా హైదరాబాద్ పోదామా అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకా ఎట్లా పోదాం?
మైసూరు పోతాన్నాము లాస్ట్ ఇయర్.
బిస్కెట్ అన్న చెప్పినాడు, తెచ్చుకోపోటీ.
పాకశాల టిఫిన్ చేస్తే రెండు ఇడ్లీ ఒక వడ నూట యాభై రూపాయలు వేసినాడు. కాఫీ ఎంత తెలిసిన నలభై ఐదు ఒకరికే.
అందరికీ నూట యాభై, మీ ఒకరికి ఒకటి.
రెండు ఇడ్లీ ఒక వడ నూట యాభై సురేష్. కాఫీ తాగుదామంటే నలభై ఐదు రూపాయలేనా? దాని పక్కనే మళ్ళీ కొంచెం దూరం పోయేసా పది రూపాయలు సూపర్ గుండె.
ఇది మీ
ఈ నా కొడుకులన్నీ
వాని దగ్గర కాపీ ఉండదు.
కాదనా? ఇడ్లీ అసలు ఎంత ఘోరం మన ఈ స్టీమ్ ఇడ్లీ మాత్రం ఉండే ఇంత ఉంది నా ఇడ్లీ.
పాకశాలలో కాపీ కూడా ఎదురు నుంచే తెప్పించేది.
అది ఇంకోటి తెలుసా, మనకు టోకెన్ ఇస్తాడు వాడు ఖాళీ నుంచి మళ్ళీ మనం పోవాలా.
బాత్రూమ్ పోతాను నేను.
నాగేంద్ర ఒక్కరు రాలేదంతేనా?
అది
దోశ నూట డెబ్బై ఐదు రూపాయలు. మన పది రూ- పదహైదు రూపాయలు దోశ ఎంత బాగుంటుంది.
హైవేలో పోయే వాళ్ళకి వర్కౌట్ అవుతుంది.
ఏం వర్కౌట్ ఊరినే
సార్ తల పైకెత్తండి సార్ మీరు.
అంత రేటు ఉందన్నా?
కాస్ట్లీ తప్పితే నాకు నూట యాభై రూపాయలు దోశ అసలు తిన్న ఇడ్లీ అని మొదలు చూడు, యాభై రూపాయల దోశ ఆడ నూట డెబ్బై ఐదు.
సారు మీరు ఇద్దరు
మళ్ళా దానికి
అయినా కూడా ఉండాల.
ఆ, ఇద్దరు ఉండాలా?
ట్యాక్స్.
దగ్గర పెట్టినా చాలు, ప్లేస్ దండుగుంది కదా సార్.
సుధాకర్ ఆడే కావాలా, ఆ స్టేజ్ మీదనే కావాలా?
ఇంటి దగ్గర పెట్టినా చాలు ఊరికనే.
ఆ.
బుక్ చేసుకోవాలి మూడు నెలల ముందే.
మళ్ళా రోడ్డు పోలా ఆడ.
టైం అయింది, ఎయిట్ ఫార్టీకి అంతా షాప్ మూసేస్తారు.
అవును, అదే మేలే.
డైరెక్ట్ ఉంది సార్.
నేను ఇంకా డ్రెస్ వేసుకొని వచ్చేటప్పుడు ఉంటాను.
కాశీ చూసుకొని ఇక్కడ చూసుకుని చూసుకుంటూ వెళ్ళిపోయి అయోధ్యకి వెళ్ళిపోతే అయోధ్యలో చూసుకొని.
అది గార్మెంట్ షాప్ ఒకటి చెప్పాను.
పిల్లల మ్యారేజెస్ ఉన్నాయి కదా సార్, అప్పుడు ఇంకా తప్పదు ఇంకా.
అదే అయోధ్యకు పోయి ఇంత పెద్ద వీడియోలు తీసి అందరికీ పెడితే మన వాళ్ళు అంత పెట్టిన ఇళ్ళల్లో ఎంతమంది కలుస్తున్నారు అంట.
కాదు, మనం ఏమేం చేసేది అందరూ చూస్తున్నారు సార్.
అయ్యా
నువ్వు కాఫీలు తాగమంటావు, ఆడిపోయిన కాఫీలు తాగుతాను, ఏందో
ఆ,
తాగుతావు
తింటాను.
ఏమన్నా వేరే చేస్తారా అనిపిస్తుంది అట్లా.
బయట తిందంటావు.
కాదు.